హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to cook with Swarna YouTube channel. ఈరోజు నేను మీకు చూపించబోయే రెసిపీ వచ్చేసి ఇంట్లోనే చేసుకునే సూపర్ టేస్టీ రసం పొడి. ఒక్కసారి చేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మూడు నుంచి నాలుగు వారాలు టెన్షన్ లేకుండా వాడుకోవచ్చు. ముందుగా స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకుని ఐదు స్పూన్లు కందిపప్పు వేసుకోవాలి. లో ఫ్లేమ్లో నెమ్మదిగా కలుపుతూ మంచి గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించాలి. ఇలా ఫ్రై చేసుకుంటే మంచి స్మెల్ వస్తుంది రసం పౌడర్. నెక్స్ట్ రెండున్నర స్పూన్ల జీలకర్ర వేసుకొని ముప్పై నుంచి నలభై సెకండ్ల పాటు ఫ్రై చేసుకోవాలి. జీలకర్ర ఫ్రై అయ్యాక ఒకటిన్నర స్పూన్ ధనియాలు వేసుకుని సుమారు ముప్పై సెకండ్లు ఫ్రై చేసుకోవాలి. ధనియాలు కూడా ఫ్రై అయ్యాక మూడు ఎండుమిర్చీలు వేసుకోవాలి. నేను ఇక్కడ మీడియం స్పైసీ మిర్చి వాడుతున్నాను. మీరు మీరు యూజ్ చేసుకునే మిర్చిని బట్టి అడ్జస్ట్ చేసుకోండి. ఎండుమిర్చి వేసుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకుని పూర్తిగా చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత వాటిలోకి హాఫ్ స్పూన్ మిరియాలు, నాలుగు నుంచి ఐదు చిన్న ముక్కలు ఎండు కొబ్బరి వేసుకోవాలి. ఇవన్నీ కలిపి మిక్సీలో బాగా ఫైన్ పొడిలాగా గ్రైండ్ చేయాలి. చివరగా ఐదు వెల్లుల్లి రెబ్బలు వేసి మళ్ళీ ఒకసారి గ్రైండ్ చేయండి. అంతే, మన హోమ్ మేడ్ రసం పొడి రెడీ. ఈ పొడిని ఒక ఎయిర్ టైట్ డబ్బాలో పెట్టి ఫ్రిడ్జ్లో ఉంచితే మూడు నుంచి నాలుగు వారాలు ఫ్రెష్గా ఉంటుంది. ఎప్పుడైనా గెస్ట్స్ వచ్చినా కేవలం ఐదు నిమిషాల్లో వేడివేడి రసం పెట్టేయచ్చు. మీకు ఈ రెసిపీ నచ్చితే లైక్ చేయండి. ఇంకా ఇలాంటి ఈజీ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు ఫ్రెండ్స్.